Okay, done sir. Okay sir.
కొంచెం ఫాస్ట్ అమ్మా. చెప్పండి సార్.
చెప్పండి సార్.
సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో రోజు పెరుగుతున్న ట్రాఫిక్ను దృష్టిలో పెట్టుకొని గౌరవ కమిషనరేట్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు కొన్ని నిబంధనలు అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు జరిగే ఆ, ట్రాఫిక్ కంజెషన్ కానీ అలాగే యాక్సిడెంట్స్ కానీ జరగడానికి కారణం ముఖ్యంగా ఏదో పీక్ అవర్స్లో ఏదైతే హెవీ వెహికల్స్ మన నగరంలో ఎంటర్ కావడం వల్ల జరుగుతున్నట్టుగా గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ గురించి morning seven thirty seven thirty A M నుంచి మధ్యాహ్నం లెవెన్ థర్టీ పిఎం వరకు, seven thirty A M, sorry, seven thirty A M to eleven thirty A M, అలాగే evening four P M to ten thirty P M వరకు ఎట్టి పరిస్థితుల్లో హెవీ వెహికల్స్ మన సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోకి ఎంటర్ అవ్వడానికి వీల్లేదు. దాంతోపాటు కన్స్ట్రక్షన్ మెటీరియల్ మోసే ఏవైతే లారీస్ ఉంటాయో అవి కూడా morning six A M to night ten thirty P M వరకు అవి నగరంలో మన సైబరాబాద్ లిమిట్స్లో ప్రవేశించడానికి నిషేధించడం జరిగింది. సో ఇవి పాటించే పాటించకుండా ఎవరైనా ఎంటర్ అయితే వారిపైన ఫస్ట్ టైం ఫైన్ వేయడం జరుగుతుంది. సెకండ్ టైము వాళ్ళ పైన సీజ్ చేసి, వెహికల్ సీజ్ చేసి ఆర్టీఏకి రాయడం జరుగుతుంది. దాంతోపాటు కొన్ని మాల్స్ ఏవైతే ఉన్నాయో మాల్స్కు చాలా మాల్స్ కానీ థియేటర్స్ కొన్ని ఎస్టాబ్లిష్మెంట్కు పార్కింగ్ ప్లేస్ చాలా తక్కువ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఐదు వందల మంది ఐదు వందల వెహికల్స్ పట్టే పార్కింగ్ ప్లేస్ ఉంటే అక్కడికి ఐదు వేల వెహికల్స్ వస్తున్నాయి. దాన్ని బట్టి ఒకసారి పార్కింగ్ ప్లేస్ ఉండగానే మిగతా వెహికల్స్ తీసుకొచ్చి రోడ్డు పైన నిలుపుతున్నారు. దాంతో ట్రాఫిక్ కంజెషన్ అది అలాగే ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. వీటిని నివారించడానికి మనం సిపి గారి ఆదేశాల ప్రకారం మనందరికీ కూడా గుర్తించడం జరిగింది. అలాంటి అలాంటి ఎస్టాబ్లిష్మెంట్ మనం గుర్తించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనం ఇప్పుడు నోటీస్ సర్వ్ చేస్తాము. వాళ్ళకి కొంత టైం ఇస్తాము. టైం ఇచ్చి వాళ్ళు పార్కింగ్ సౌకర్యం పెంచుకోమని చెప్తాము. అది చేయకపోతే వాళ్ళు కంప్లీట్గా క్లోజ్ చేసేదాన్ని కూడా మనం ఆ, చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు సైబరాబాద్లో మన లిమిట్స్లో ఉన్న ఆల్ ఫ్లైఓవర్స్ పైన హెవీ వెహికల్స్ కానీ slow moving vehicles, commercial vehicles ప్రవేశం లేదు. వాళ్ళ ఎట్టి పరిస్థితుల్లో సర్వీస్ రోడ్ మీద పోవాలి ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా. సో అది కూడా ఎవరు అతిక్రమిస్తే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Thank you sir.
Sumitra is times now right now. आप साइबराबाद साइबराबाद में.